ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అని స్వామివారికి నమస్కారం చేసుకుని మనము మన విష్ణు సహస్రానికి శంకర భాష్యాన్ని చూసుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఇవాళ మరికొన్ని నామాలకు అర్థం చూసుకుంటూ వెళ్దాము. శ్లోకాల పరంగా ముప్పై రెండో శ్లోకము, భాష్యపరంగా నలభై ఆరో శ్లోకము. యుగాదికృత్ యుగావర్తః నైకమాయః మహాసనః అదృశ్యః వ్యక్తరూపః చ సహస్రజిత్ అనంతజిత్. యుగాదేహే కాలభేదస్య కర్తృత్వాత్ యుగాదికృత్. యుగాది అంటే యుగము మొదలైన కాలభేదాలతో రకరకాల కాలాలను కళ, కాష్టము, నిమిషము, యామము, రాత్రి, పగలు, పక్షము, అయనము, సంవత్సరము, అక్కడి నుంచి యుగాల వరకు రకరకాల భేదాలతో కాలాన్ని తయారు చేసినవాడు, కల్పించినవాడు కాబట్టి ఆయన యుగాదికృత్, యుగం మొదలైన వాటిని తయారు చేసినవాడు అని దానికి అర్థము. లేదా యుగానాం ఆదిం ఆరంభం కరోతి ఇతి వా యుగాదికృత్. యుగాలను ఆది అంటే ఆరంభించడం, యుగాలను ఆరంభిస్తూ ఉంటాడు కాబట్టి ఆయన యుగాదికృత్. యుగాలను మొదలైన కాలాలను కల్పిస్తూ ఉంటాడు కాబట్టి యుగాదికృత్. ఇతి నామ్నాం తృతీయం శతం వివృతం. ఈ విధంగా నామాల పరంగా మూడు వందల నామాలు వివరించబడ్డాయి. తర్వాత నామము యుగాని కృతాదీని ఆవర్తయతి కాలాత్మనా ఇతి యుగావర్తః. యుగాలను, కృతయుగము మొదలైన యుగాలను అదే పనిగా మళ్ళీ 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 తిప్పుతూ ఉంటాడు, ఆవర్తనం చేస్తూ ఉంటాడు. కృతయుగం తర్వాత త్రేతాయుగం తర్వాత ద్వాపర యుగం తర్వాత కలియుగం వచ్చిందంటే మళ్ళీ కృతయుగము, మళ్ళీ త్రేతాయుగము, ద్వాపరము, కలి, మళ్ళీ కృతము, త్రేత, ద్వాపర, కలి అని అట్లా కృతాదిగా ఉన్న యుగాలన్నింటినీ మళ్ళీ మళ్ళీ తిప్పుతూ ఉంటాడు. కాబట్టి ఎందుకు తిప్పుతుంటాడంటే కాలాత్మకుడై కాలస్వరూపమై కాలాలను ఈ విధంగా తిప్పుతూ ఉంటాడు యుగాలుగా. కాబట్టి ఆయన యుగావర్తః.
ఏకా మాయా న విద్యతే బహ్వీహి మాయాః వహతి ఇతి నైకమాయః. ఆయనది ఒక్క మాయ కాదు, ఎన్నో మాయలను వహిస్తూ ఉంటాడు, ధరిస్తూ ఉంటాడు కాబట్టి ఆయన నైకమాయః. ఇక్కడ దీన్ని రెండు రకాలుగా చెప్పుకోవచ్చు, కానీ మనం ఒకటే అర్థం చూసుకుందాము. ఏకమాయః నా అని దాన్ని విడదీస్తే ఆ సమాస పదాన్ని, నైకమాయ అన్న సమాస పదాన్ని చూసుకుంటే అది ఏకమాయః నా అని వస్తుంది. అంటే ఒక్క మాయ కాదు అని. ఒక మాయ కాదు అంటే ఏ మాయ కాదు అని చెప్పుకోవచ్చు, ఒక మాయ కూడా లేదు అని చెప్పుకోవచ్చు. కానీ దాన్ని అట్లా కాదు చూసేది, ఒక మాయ కాదంటే చాలా మాయలు ఉన్నాయి అని అర్థం చెప్పుకోవాలి. ఇక్కడ నలోపహ నై ఇతి నకారలోపహ నభవతి. పాణిని సూత్రంలో ఒక సూత్రము నలోపహ నై అని ఉంటుంది. అందులో నైతత్పురుష సమాసాలను ఇట్లానే తయారు చేస్తారు. నా న్యాయం అన్యాయం, నా ఆది అనాది, ఆ రకంగా తయారవుతూ ఉంటాయి. అదేవిధంగా నైతత్పురుషం ఇక్కడ వాడదలుచుకుంటే నా ఏకం అనేకం అని దాన్ని తయారు చేసుకోవచ్చు. అయితే అక్కడ ఇకారానుబంధ రహితస్యాపి నకారస్య ప్రతిషేధవాచినః విద్యమానత్వాత్. ఇకారాంతం లేకపోతే కూడా, ఇకార సంబంధం లేకపోయినా కూడా ఉత్తగా నకారం ఉన్నది అంటే నాట్ అని నెగేషన్లోనే చెప్పుకుంటూ ఉంటాం కాబట్టి ఒక్క మాయ కాదు అంటే చాలా మాయలు అని దానికి అర్థం చెప్పుకోవాలి అని చెప్తూ ఉన్నారు. తర్వాత నామము కల్పాంతే సర్వగ్రసనాత్ మహత్ అసనమస్య ఇతి మహా ఆసనః. కల్పాంతంలో ప్రళయకాలంలో సర్వాన్ని గ్రసిస్తూ ఉండడం వల్ల, అన్నింటినీ లోపలికి పుచ్చుకుంటూ ఉండడం వల్ల ఆయనకు ఉన్నది మహా అసనము. ఆయనకు ఆకలి అంతా ఇంతా కాదు, ఏదో కొంత భుజించడం కాదు, అంతా భోంచేస్తారు ఆయన. ప్రళయకాలంలో అంతా లోపలికి పుచ్చుకుంటారు కాబట్టి ఆయనను మహా ఆసనం కలిగిన వాడు. ఆయన భోజనము ఇంకా మహత్తంతా మొత్తం అంతా ఆయన భోజనమే. ఆయనకు అంతటి ఆకలి అని ఆయనకు మహాసనుడని పేరున్నది. సర్వేషాం బుద్ధి ఇంద్రియాణం అగమ్యః అదృశ్యః. బుద్ధి మొదలైన ఇంద్రియాలన్నింటికీ ఆయన అగమ్యుడు, గోచరము కాడు. ప్రత్యక్షంగా మనకున్న దశ ఇంద్రియాల వల్ల ఆయన తెలియబడడు. కళ్ళకెదురుగా ఉన్న దృశ్యంగానో, చెవులకు వినిపించే శబ్దంగానో, చేతులు పట్టుకునే వస్తువుగానో ఈ విధంగా ఆయన దశేంద్రియాల వల్ల తెలిసేవాడు కాదు.
ఏ విధంగా కూడా ఈ ఇంద్రియాలకు ఆయన విషయం కాడు. కాబట్టి ఆయన అదృశ్యము, తెలియబడేవాడు కాదు. ప్రత్యక్ష ప్రమాణాల వల్ల తెలియబడడు. అనుమానించి మనసుతో తెలుసుకుందామా అంటే అది కూడా మనసన్న ఇంద్రియానికి కూడా తెలియబడేవాడు కాదు. కాబట్టి ప్రత్యక్ష ప్రమాణానికి తెలియడు, అనుమాన ప్రమాణానికి తెలియడు. మరెట్లా తెలుస్తాడు అంటే అనుభవమే ప్రమాణంగా తెలియబడేవాడు. అది కుదరట్లేదు కదా, మరి అనుభవంలోకి ఇంకా రావట్లేదు కదా అంటే అందుకనే మధ్యలో ఆగమ ప్రమాణం అని ఉన్నది. ఇదిగో మనం చదువుతున్న విష్ణు సహస్రనామాదులుగా ఉన్న మొత్తము శాస్త్రాలన్నీ ఆగమ ప్రమాణమై ఆత్మతత్వము అనుభవ ప్రమాణంగా ఉండేంత వరకు సహాయం చేస్తాయి. కానీ మిగిలిన ప్రమాణాలకి మాత్రం అది తెలియబడే వస్తువు కాదు. స్థూల రూపేణ వ్యక్తం రూపం అస్య ఇతి వ్యక్తరూపః. అయితే ప్రమాణాలలో ప్రత్యక్ష ప్రమాణానికో అనుమాన ప్రమాణానికో తెలియబడేదేంటి అంటే వ్యక్త రూపంగా ఉన్న పరాత్మతత్వం. ఈ బ్రహ్మాండమంతా దృశ్యంగా, శబ్దంగా, స్పర్శగా, రుచిగా, వాసనగా రకరకాలుగా మన ఇంద్రియాలకు, కరచరణాదులకు, అట్లానే మనసన్న ఇంద్రియానికి ఎట్లా తెలుస్తుంది అంటే వ్యక్త రూపంగా తెలుస్తుంది ఉపాధులుగా. అయితే నిరుపాధికంగా మాత్రము అవ్యక్తంగా ఈ ఇంద్రియాల చేత తెలియబడేది కాదు. స్వయం ప్రకాశమానత్వాత్ యోగినాం వ్యక్తరూపః. లేదా ఇంకొక మార్గం ఉన్నది. యోగం లేదింకా యోగిగాడు వాడు భోగాల్లోనే ఉన్నాడు, అనుభవాల్లోనే ఉన్నాడు అంటే వాడికి ఏ విధంగా తెలియదు. కానీ యోగులై ఒకవేళ దర్శించగలిగితే అప్పుడు ఆయన అదృశ్యుడు కాదు. యోగి హృదయాల్లోనే స్వయం జ్యోతిగా దర్శనమిస్తాడు. కాబట్టి ఆయన ఆ విధంగా వ్యక్తరూపః అని కూడా మనము చెప్పుకోవచ్చు. సహస్రాణి అసురాణాం యుద్ధే జయతి ఇతి సహస్రజిత్. వేల కొద్దీ అసురులను యుద్ధంలో జయిస్తూ ఉంటాడు అదే పనిగా, కాబట్టి ఆయన సహస్రజిత్. సర్వభూతాని యుద్ధ క్రీడాదిషు సర్వత్రా అచింత్య శక్తితయా జయతి ఇతి అనంతజిత్. ఆయన సర్వభూతాన్ని సర్వప్రాణులతో ఎన్ని యుద్ధాలైనా చేయడానికి, ఎన్ని క్రీడలు ఆటలైనా ఆడుకోవడానికి సర్వదా సర్వత్రా అంతటా అచింత్య శక్తితయా అంతులేని శక్తితో ఎప్పుడు సిద్ధంగా ఉంటాడు.
యుద్ధాలైనా సరే, ఆటలైనా సరే ఆయనతోటి ఆడుకున్నామంటే ఆయనే గెలుస్తాడు. ఇంకా అనంతము, అనంతమైన శక్తితోటి, అచింత్యమైన అనూహ్యమైన శక్తితోటి ఉంటాడు. ఏ ఆట ఆడినా గెలుస్తూ ఉంటాడు. అదే పనిగా మనతో ఆడుకుంటూ ఉంటాడు కాబట్టి ఆయన అనంతజిత్. పైగా ఆటల్లో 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 మనల్ని గెలుస్తాడు, మన మనసుల్ని గెలుచుకుంటాడు కాబట్టి ఆయన అనంతజిత్. తర్వాత నామాల సమూహము నలభై ఏడో శ్లోకంలో ఇష్టః అవిశిష్టః శిష్టేష్టః శిఖండి నహుషః వృషః క్రోధః క్రోధకృత్ కర్త విశ్వబాహుః మహీధరః. పరమానందాత్మకత్వేన ప్రియః ఇష్టః. పరమానంద స్వరూపమై ఉన్నాడాయన. ఆ విధంగా మనకందరికీ ప్రియుడు, పరమానంద స్వరూపంగా ఆయన మనకందరికీ ప్రియుడు, ఇష్టుడు అయి ఉన్నాడు. యజ్ఞేన పూజితః ఇతి వా ఇష్టః, లేదా ఇష్టులు అని పిలుస్తారు. కామ్య క్రతువులు, కోరికలతో చేసే యజ్ఞాలు ఏముంటాయో పుత్రకామేష్టి మొదలైనవి, అటువంటి ఇష్టి యజ్ఞము వాటి చేత పూజితః పూజింపబడుతూ ఉంటాడు కాబట్టి ఆయన ఇష్టః. సర్వేషాం అంతర్యామిత్వేన అవిశిష్టః, అందరిలోనూ అంతర్యామిగా ఆయన అత్యంత సన్నిహితంగా ఉంటాడు. అవిశేషంగా మనకు వేరుగా లేడాయన, మనమే అయి ఉన్నందుకు అవిశిష్టః. శిష్టానాం విదుషాం ఇష్టః శిష్టేష్టః. శిష్టులంటే విదుషులు, విద్వత్తు కలిగిన వాళ్ళు, జ్ఞానులు. వాళ్లకు ఇష్టమైన వాడు కాబట్టి ఆయన శిష్టేష్టః. శిష్టుల చేత ఇష్టపడబడేవాడు కాబట్టి శిష్టేష్టుడు. కాక శిష్టాహ ఇష్టాహ అస్య ఇతి వా, ఆయనకు కూడా శిష్టులంటే జ్ఞానులంటే ఆయనకు చాలా ఇష్టము. జ్ఞానులంటే ఆయనకిష్టము, ఆయనంటే జ్ఞానులకిష్టము. కాబట్టి ఆయన రెండు విధాలుగా శిష్టేష్ట అని రెండు వ్యుత్పత్తులు చెప్తున్నారు. శిష్టానాం ఇష్టః, శిష్టాహ ఇష్టాహ అస్య అని రెండు విధాలుగా శిష్టేష్ట అయి ఉన్నారు. ఆయనే ఆ విషయం చెప్పుకున్నారు కూడా. ప్రియ హి జ్ఞానినః అత్యర్థమహం సహచ మమ ప్రియః.
అహం నేను జ్ఞానులకు అత్యర్థం అత్యంత ప్రియమై ఉన్నాను. అటువంటి సహ జ్ఞాని కూడా మమ నాకు ప్రియ ప్రియుడై ఉన్నాడు. ఇది భగవత్ వచనాత్ అని భగవంతుడే చెప్పారు. శిష్టైః ఇష్టః పూజితః ఇతి వా శిష్టేష్టః, లేదా శిష్టుల చేత జ్ఞానుల చేత పూజింపబడేవాడు కాబట్టి ఆయన శిష్టేష్టః. శిఖండః కళాపః అలంకారః అస్య ఇతి శిఖండి. శిఖండము అంటే కళాపము, అలంకారము, నెమలి పింఛమని చెప్తాము. ఆ నెమలి పింఛాన్ని శిరోభూషణంగా తలపైన అలంకారంగా ధరించినవాడు కాబట్టి శిఖండి అని చెప్పుకుంటున్నాము. గోపవేషధరుడై ఉన్నప్పుడు, గోపాలకుడై ఉన్నప్పుడు ఆయన నెమలి పింఛాన్ని ధరించారు కాబట్టి శిఖండి అయి ఉన్నారు. కాక ఈ కళాపము, ఈ కళ జగత్తన్న కలాపాన్ని మొత్తాన్ని అలంకారంగా ధరించి ఉన్నవారు, బ్రహ్మాండాలన్న ఐశ్వర్యాన్ని విభూతిని అలంకారంగా ధరించి ఉన్నవారు కాబట్టి ఆయన శిఖండి. యతః నహ్యతి భూతాని మాయయా అతః నహుషః. ఏదైతే భూతాని ప్రాణులన్నింటినీ మాయయా మాయతో నహ్యతి బంధించి ఉంచుతాడు కాబట్టి ఆయన నహుషః అయి ఉన్నారు. కామానాం వర్షణాత్ వృషః ధర్మః. కోరికలను వర్షంలాగా కురిపిస్తాడు కాబట్టి ఆయన వృషః అయి ఉన్నారు. అంటే ఆయనే ధర్మమై ఉన్నారు. అదెట్లా తెలుస్తుంది మనకంటే, వృషః హి భగవాన్ ధర్మః స్మృతః లోకేషు భారత నైఘంటుక పదాఖ్యానైః విద్ధి మాం వృషః ఇతి ఉత ఇతి మహాభారతే. మహాభారతంలో ఆయన ఏం చెప్పారంటే, ఓ భారత, వృషః హి భగవాన్ ధర్మః స్మృతః లోకేషు, లోకాల్లో లోకస్తుల్లో భగవాన్ ధర్ముడే వృషః అని చెప్పబడతాడు. నైఘంటుక పదాఖ్యానైః, నిఘంటు పదాల్లో వాటి అర్థాల ప్రకారం కూడా మాం నన్ను వృషః అని విద్ధి, వృష అని తెలుసుకో, నేనే వృషమై ఉన్నాను, ధర్మస్వరూపమై ఉన్నాను అని ఆయన చెప్పారు. కాబట్టి మనకు వృష అంటే ధర్మస్వరూపంగా ఉన్న భగవత్ స్వరూపము పరాత్మ అని తెలుస్తూ ఉన్నది.
సాధూనాం క్రోధం హంతి ఇతి క్రోధః. సత్పురుషులలో వారి కోపాన్ని నశింపచేసేవాడు కాబట్టి క్రోధః. అసాధుషు క్రోధం కరోతి ఇతి క్రోధకృత్. అసత్మార్గంలో ఉన్న వాళ్ళ పైన కోపాన్ని తెచ్చుకుంటాడు కాబట్టి ఆయన క్రోధకృత్. క్రియతే ఇతి కర్మ జగత్ తస్య కర్త. ఈ జగత్ కర్మను చేస్తూ ఉంటాడు కాబట్టి దానికి ఆయన కర్త అయి ఉన్నాడు. ఇది మనకి ఎట్లా తెలుస్తుందంటే, ఏతేషాం పురుషాణాం యః కర్త యస్య వై తత్ కర్మ సహ వై వేదితవ్యః ఇతి శృతేః. శృతి వేదం మనకేం చెప్తుందంటే, ఈ పురుషులందరూ ఉన్నారు కదా, వాళ్లకు ఎవరు కర్త అయి ఉన్నాడో, ఈ పురుషులందరినీ ఎవరు తయారు చేస్తూ ఉన్నాడో, పైగా తత్కర్మ ఆ ప్రజలను తయారు చేయడము అన్న కర్మ ఎవరిదై ఉన్నదో ఆయన వేదితవ్యః తెలుసుకోవలసిన వాడు. ఈ పురుషులందరూ ప్రజలందరూ ప్రాణులన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయో ఆ కర్తను, వీటిని తయారు చేస్తున్న వాణ్ణి తెలుసుకోవలసి ఉంటుంది అని మనకు వేదం చెప్తూ ఉన్నది. క్రోధకృతాం దైత్యాదీనాం కర్త ఛేదకః ఇతి ఏకం వా నామ. క్రోధకృత్ అంటే అసత్మార్గంలో ఉన్న వాళ్ళ పైన కోపం తెచ్చుకునేవాడు, కర్త అంటే జగత్తుని తయారు చేస్తూ ఉన్నవాడు అని రెండు వేరు వేరు నామాలుగా చూసుకున్నాము. లేదా వాటిని రెండింటినీ కలిపి ఒకటే నామంగా క్రోధకృత్ కర్త అని చూడొచ్చు. అప్పుడు దాని అర్థం ఏంటంటే, ఎవరికైతే క్రోధం కలుగుతూ ఉంటుందో, అక్కర్లేని కోపాలన్నీ తెచ్చుకునే దైత్యులున్నారో అటువంటి వాళ్లను కర్త కృంతనం చేస్తాడు, ఆయన కత్తిరిస్తాడు. కోపం తెచ్చుకునే వాళ్లను కత్తిరిస్తారు, ఛేదిస్తారు. కాబట్టి ఆయన క్రోధకృత కర్త అయి ఉన్నారు. విశ్వేషాం ఆలంబనత్వేన విశ్వే బాహవః అస్య ఇతి వా విశ్వబాహుః. విశ్వాలన్నింటికీ ఆలంబనము ఆధారమై ఉండడం చేత ఆయన విశ్వబాహువు అయి ఉన్నారు. వా లేదా విశ్వంలో బాహువులన్నీ ఆయనవే. సహస్ర శీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ అని చెప్పుకుంటూ వస్తూ ఉన్న దాంట్లో అనంతమైన భుజాలన్నీ ఎవరివి? ఆయనవే. కాబట్టి అన్ని భుజాలు ఆయనవే. కాబట్టి ఆయన విశ్వబాహువు అయి ఉన్నారు.
అదెట్లా తెలుస్తుంది మనకంటే విశ్వతః బాహుః ఇతి శృతేః, విశ్వమంతా చేతులుగా ఉన్నవాడు అని మనకు వేదమే చెప్తున్నది కాబట్టి తెలిసింది. మహీం పూజాం ధరణీవా ధరతీతి మహీధరః. మహి అన్నదానికి పూజ అనే అర్థమున్నది, ధరణి భూమి అని అర్థమున్నది. భూమిని ధరించేవాడు కాబట్టి మహీధరః, లేదా పూజను పొందేవాడు, దాన్ని ధరించేవాడు కాబట్టి ఆయన మహీధరః అయి ఉన్నాడు. తర్వాత నామాల సమూహము నలభై ఏడో శ్లోకంలో అచ్యుతః ప్రథితః ప్రాణః ప్రాణదః వాసవానుజః అపాం నిధిః అధిష్టానం అప్రమత్తః ప్రతిష్ఠితః. ముందు అచ్యుతః, షడ్భావ వికార శూన్యత్వాత్ అచ్యుతః. షడ్భావ వికారాలు, ఆరు భావ వికారాలు ఉన్నాయని చెప్తారు. అస్తి, జాయతే, వర్ధతే, పరిణమతే, క్షీయతే, నాశయతి అని ఉండడం, జన్మించడం, పెరుగుతూ ఉండడం, మార్పులు చెందుతూ ఉండడము, క్షీణించడము, మరణించడము అని ఆరు వికారాలు ఉంటాయని చెప్తారు. షడ్వికారాలు లేదా షడ్భావ వికారాలు అని పిలుస్తారు. అవి ఏవీ లేనివాడు కాబట్టి ఆయన అచ్యుతుడు. శాశ్వతం శివం అచ్యుతం ఇతి శృతేహే, పైగా శాశ్వతమై ఉన్నది శివమై ఉన్నదేదున్నదో అది అచ్యుతమై ఉన్నది. అంటే వికారాలు, మార్పులు, మరణాలు ఇవేవి లేకుండా ఉన్నదేదున్నదో, ఎప్పుడూ ఉండేదేదున్నదో అది అచ్యుతమై ఉన్నది అని వేదమే చెప్పింది కాబట్టి మనకు తెలుస్తూ ఉన్నది. జగదుత్పత్త్యాది కర్మభిః ప్రఖ్యాతః ప్రథితః. ఈ జగత్తు యొక్క సృష్టి, స్థితి, లయ మొదలైన కర్మలన్నింటి చేత గొప్పగా కీర్తి గడించినవాడు, ప్రఖ్యాతిగాంచినవాడు కాబట్టి ఆయన ప్రథితః. తర్వాత ప్రాణః. సూత్రాత్మనా ప్రజాః ప్రాణయతీతి ప్రాణః. సూత్రప్రాయంగా ప్రజలందరికీ వాళ్ళు ప్రాణవంతులై ఉండేట్టుగా చూస్తాడు కాబట్టి ఆయన ప్రాణమై ఉన్నాడు. సూత్రప్రాయంగా అంటే ఇన్ ప్రిన్సిపల్, ఒక విధానంగా ప్రజలు ప్రాణవంతులుగా ఉండేందుకు వాళ్లలో ఆయన ప్రాణమై ఉన్నారు. ప్రాణహవా అహమస్మీతి బహృచ.
బహృచ శృతుల్లో అహం నేను ప్రాణః అస్మి ప్రాణమై ఉన్నాను అని ఆయనే చెప్పారు కాబట్టి మనకు తెలుస్తున్నది. తర్వాత ప్రాణదహ. సురాణాం అసురాణాంచ ప్రాణం బలం దదాతి జతి వా ఇతి ప్రాణదహ. సురలకు దేవతలకు ప్రాణాన్ని అంటే బలాన్ని దదాతి ఇస్తాడు కాబట్టి ప్రాణదహ. లేదా అసురాణం అసురులలో ప్రాణం బలం జతి తొలగిస్తాడు కాబట్టి ఆయన ప్రాణదహ. దహ అన్నప్పుడు ఇక్కడ దా శబ్దానికి దదాతి అంటే ఇచ్చేవాడు, ఇక్కడ దా శబ్దానికి జతి అంటే తీసేవాడు అని. ప్రాణాలు ఇచ్చేవాడు ఆయనే, తీసేవాడు ఆయనే కాబట్టి ఆయన ప్రాణదహ అని ఆ నామంతో పిలువబడుతూ ఉన్నాడు. అదిత్యాం కశ్యపాత్ వాసవస్య అనుజః జాతః ఇతి వాసవానుజః. అదితికి కశ్యపుడికి కుమారుడిగా, వాసవుడికి ఇంద్రుడికి తమ్ముడిగా జన్మించినవాడు కాబట్టి ఆయన వాసవ అనుజః. ఆపహ యత్ర నిధీయంతే సహ అపాన్నిధిః. నీళ్లకెక్కడ నిధి అయి ఉన్నాడో అందుకని ఆయన అపాన్నిధి అయి ఉన్నాడు. సరసామస్మి సాగరః ఇతి భగవత్ వచనాత్. భగవద్గీతలోనే సరస్సుల్లో నేను సాగరమై ఉన్నానని చెప్పారు కాబట్టి ఆయన అపాంనిధి అయి ఉన్నారు. ఆ తర్వాత అధిష్టానం. అధితిష్టంతి భూతాని ఉపాదాన కారణత్వేన బ్రహ్మ ఇది అధిష్టానం. భూతాని ప్రాణుల్లో ఉపాదాన కారణంగా అధిష్టానమై ఆధారమై ఉన్న బ్రహ్మ కాబట్టి ఆయన అధిష్టానం. మత్స్థాని సర్వభూతాని ఇతి భగవత్ వచనాత్. సర్వభూతాలు నాలోనే ఉన్నాయి, నేనే వాటన్నింటికీ ఆధారము అని ఆయనే చెప్పారు కాబట్టి మనకు తెలుస్తూ ఉన్నది. అధికారిభ్యః కర్మానురూపం ఫలం ప్రయచ్చన్ న ప్రమాద్యతి ఇతి అప్రమత్తః. కర్మాధికారులు తాము చేసే కర్మలకు తగిన అనురూపమైన ఫలాన్ని ఇస్తూ ఉన్న సమయంలో ఆయన ఏ ప్రమాదానికి గురికారు. ఆయన అప్రమాదంగా అప్రమత్తుడిగా ఉండి ఆ కర్మ ఫలాలను ప్రదానం చేస్తూ ఉంటారు కాబట్టి ఆయన అప్రమత్తులై ఉన్నారు. అప్రమత్తః. స్వే మహిమ్ని స్థితః ప్రతిష్ఠితః. ప్రతిష్ఠితః అనేందుకు ఆయనకు ఆ నామం వచ్చిందంటే తన స్వీయ మహిమలోనే స్థితమై ఉండడం చేత.
ఇది మనకు ఎట్లా తెలుస్తుందంటే సహ భగవః కస్మిన్ ప్రతిష్ఠితః ఇతి స్వే మహిమ్ని ఇతి శృతేః. సహ ఆయన, ఓ భగవః గురువుగారు, కస్మిన్ ప్రతిష్ఠితః ఎక్కడ ప్రతిష్ఠితులై ఉన్నారు అని అడిగిన ప్రశ్నకు స్వే మహిమ్ని తన స్వీయ మహిమలో అని జవాబు చెప్పారు. కాబట్టి ఇదంతా వేదంలో ఉన్నది కాబట్టి దాని ద్వారా మనకు ఆయన ప్రతిష్ఠితః తన స్వీయ మహిమలో, తన స్వమహిమలో ఆయన స్థితమై ఉన్నారు అని మనకు తెలుస్తూ ఉన్నది. దాంతో మనకు ఆ నామాల సమూహం కూడా పూర్తయింది. తర్వాత స్కంద అన్న నామాలు మొదలవుతాయి. వచ్చే వారం కలిసి కూర్చుని మనము అక్కడి నుంచి చదువుకుంటూ ముందుకు వెళ్దాము. ఇవాళకి ఇక్కడికి ఆపుదాము. సర్వం శ్రీకృష్ణ పరబ్రహ్మ పాదారవిందార్పణమస్తు.